Hi viewers, కొంచెం హెడేక్గా ఉంది, సో ఆయిల్ పెట్టుకొని జల్దీ పడుకుందాంలే అనుకున్నాను. కానీ న్యూస్ చూడగానే కనీసం వన్ మినిట్ అయినా సరే ఈ అప్డేట్ ఇచ్చి హ్యాపీగా పడుకుందాం అనిపించింది. SriTej health bulletin health update. నిజంగా మీ అందరి ప్రార్థనలో మన ప్రార్థనలు ఫలించాయి. ఆల్మోస్ట్ ఇక నార్మల్ అయినట్టే. వెంటిలేటర్ తీసేశారు, ఆక్సిజన్ సిలిండర్స్ ఏం అవసరం లేదు, నార్మల్గానే ఆక్సిజన్ పీల్చుకుంటున్నాడు. అండ్ ఫుడ్ ట్యూబ్స్ ద్వారా ఇస్తున్నారు, అది బాడీ రిసీవ్ చేసుకుంటుంది, లోపల ప్రాసెస్ అంతా నార్మల్గా నడుస్తుంది. రిమైనింగ్ ఆర్గాన్స్ అన్నీ ఓకే. మధ్య మధ్యలో కళ్ళు ఓపెన్ చేస్తున్నాడండి, మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి ఆల్మోస్ట్ కళ్ళు ఓపెన్ చేసి ఉంచుతున్నాడు, మధ్యలో కళ్ళు మూస్తూ ఉన్నా. తను కళ్ళు ఓపెన్ చేస్తున్నాడు కదా, అప్పుడు చూడగలుగుతున్నాడు, బట్ మాట్లాడలేని పొజిషన్లో ఉన్నాడు. యువతల వాళ్ళు ఏదైనా మాట్లాడుతుంటే దాన్ని అర్థం చేసుకొని, అంటే రిసీవ్ చేసుకుని అర్థం చేసుకుని దాని దగ్గర రెస్పాండ్ అవ్వలేకపోతున్నాడు. బట్ మొక్క అంటే దాన్ని ఎలా చెప్పాలి, ఆ ఫేస్లో అబ్జర్వ్ చేయటం అయితే ఉంది, ఎవరు ఇక్కడ ఎవరు అక్కడ అన్నట్టు అబ్జర్వ్ చేస్తున్నాడు. సో అబ్జర్వేషన్ వైజ్ ఇంప్రూవ్మెంట్ ఉంది, ఆర్గాన్స్ వర్కింగ్ వేస్ ఇంప్రూవ్మెంట్ ఉంది, బ్రీతింగ్ రిలేటెడ్ ఇంప్రూవ్మెంట్ ఉంది. I'm sure he will be good as early as possible. And recovery system అన్నది కిమ్స్ డాక్టర్స్ ఏదైతే ఎఫర్ట్స్ పెడుతున్నారో అది చాలా బెటర్గానే ఉన్నట్టు. ఇంకా మెరుగైన వైద్యం అన్నప్పుడు ఫారిన్ తీసుకుని రెడీగా ఉన్నారు, ఫారిన్ నుంచి వైద్యం రప్పించడానికి రెడీగా ఉన్నారు. అండ్ ఫైనల్గా ఇతనికి సంబంధించి మన దగ్గర సబ్స్క్రైబర్స్ ఒక డాక్టర్ చెప్పినా కానీ, మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నా కానీ, ఇంకొంతమంది న్యూరో స్పెషలిస్ట్ చెప్పినా కానీ, ఇన్ కేస్ ఇప్పుడు ఆ బాబు డిశ్చార్జ్ అయ్యి అంతా ఓకే అని వెళ్ళినా ఇన్ ఫ్యూచర్ బ్రెయిన్ రిలేటెడ్ కానీ హెల్త్ రిలేటెడ్ కానీ ఇష్యూస్ రైజ్ అవ్వచ్చు. సో బ్యాకప్ కొంత డబ్బులు పెట్టుకొని మంచి న్యూరో స్పెషలిస్ట్తో టచ్లో ఉండటం బెటర్ అనేది చెప్పుకొచ్చారు. దానికోసం ఇది నిజం అవ్వాలని కోరుకుంటున్నాను. ఏది మొన్నగానే Allu Arjun ఇరవై ఐదు లక్షలు ఇచ్చాడు అనగానే మనంతా వీడియోలు ఇచ్చాం. బట్ ఈరోజు భాస్కర్ SriTej నాన్న చెప్పిందంటే పది లక్షలు ఇచ్చారండి అన్నాడు. బట్ మంచిగానే మాకు కోఆపరేట్ చేస్తున్నారు అని చెప్పేసి కూడా అన్నాడు. కాబట్టి మేము తప్పు పట్టదు ఇంకా. సో ఇప్పుడేంటి, Allu Arjun కోటి రూపాయలు, సుకుమార్ యాభై లక్షలు, మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు యాభై లక్షలు, మొత్తం రెండు కోట్లతో ఒక ఫండ్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ డబ్బుని SriTej యొక్క భవిష్యత్తుకు వాడతారని చెప్పేసి అన్నారు. అది నిజం అవ్వాలి అంటున్నాం. అండ్ SriTej ఆ డబ్బు అవసరం లేకుండానే హ్యాపీగా బ్రతకాలి, గొప్పగా ఎదగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. ఏదైనా అంటారు చూశారు, మనం నిస్వార్థంగా కోరుకునే కోరిక ఆ దేవుడు చేరిద్దండి, then ఆ కోరిక ఫలించింది. SriTej సంతోషం ఉండయ్యా, త్వరగా కోలుకోవాలి, తన తల్లితో చక్కగా ఆడుకుంటూ సంతోషంగా స్కూల్కి వెళ్ళాలని కోరుకుంటూ ఉన్నా.